శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. భూమౌ స్ఖలితపాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతాపరాధానాం తమేవ శరణం శివే. వాళ్ళ సౌందర్యలహరిలో 35వ శ్లోకం చదువుకుందామండి. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి తమాపత్తం భూమి త్వయి పరిణతయా నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. ఇక్కడ శంకరాచార్య గారు ఏం చెప్తున్నారంటే, అమ్మా నీవు మనసువి, నీవు ఆకాశానివి, నీవు వాయువువి, అగ్నివి నీవే, నీటివి నీవే, భూమివి నీవే, ఈ విశ్వం అంతా కూడా నీ పరిణామమేనమ్మా. అంటే మన మనస్థానమైన ఆజ్ఞాచక్రం నుండి భూతత్వమైన మూలాధారం వరకు 6 చక్రాలు మీ పరిణామ రూపాలేనమ్మా. నీవు కానిది ఏదీ లేదు. విశ్వ శరీరంగా పరిణమించడానికి నీ చిదానంద కాలాన్నే శివ శక్తి అనే దంపతి రూపంగా ధరించుతున్నావు తల్లి అని చెప్తున్నారండి. లలితా సహస్రనామాలతో ఉన్న నామాలు ఏంటంటే అష్టమూర్తి, విశ్వధారిణి, ఈ రెండు నామాలు అన్నమాట. ఇక్కడ ఏం చెప్తున్నారంటే స్వామి, ఓ దేవి, శివుని యువతి, ఆజ్ఞాచక్రమందున్న మనస్తత్వము నీవే, విశుద్ధ చక్రమున్న ఆకాశతత్వము నీవే, అనాహత చక్రమందున్న వాయుతత్వము నీవే, స్వాధిష్టాన చక్రమందున్న అగ్నితత్వము నీవే, మణిపూరక చక్రమునందలి జలతత్వము నీవే, మూలాధార చక్రమందున్న పృథ్వీతత్వము నీవే అనమ్మా. నీకంటే వేరైంది ఏమీ లేదు. అంటే ఈ విశ్వంలో అంతా కూడా అమ్మే నిండిపోయిందనమాట. నీవే నీ స్వరూపమును ప్రపంచ రూపముగా తాదాత్మ్యంతో పరిణమింపచేయుటకు చిదానందాకార శివతత్వమైన బ్రహ్మస్వరూపమగు ఆనందభైరవుని స్వరూపం ధరించుచున్నావమ్మా అని చెప్తున్నారనమాట. అంటే ఈ విశ్వమే అమ్మ అనమాట, ప్రకృతే అమ్మ. అందుకనే ప్రకృతిని మనము కాపాడుకోవాలి అని చెప్తున్నారనమాట. ఏంటంటే మనం గాలిని పీలుస్తాము, జలాన్ని వాడుకుంటాము, మనలో జఠరాగ్ని కూడా అమ్మ రూపంలో అమ్మే ఉందన్నమాట. ఆ రూపంలో మనకి లోపల అరుగుదల అంతా కూడా అమ్మే చేస్తుంది. అమ్మ లేనిది వేరే ఏది లేదు అని భావన అనమాట. అంటే మనకి ఏంటంటే మూలాధారం చక్రం నుంచి ఆజ్ఞాచక్రం దాకా కూడా ఆ చక్రాల్లో కూడా ఉన్న భావాలన్నీ కూడా మనం భావించుకోవాలండి. అమ్మ లేనిదంటూ ఏమీ లేదు. మనం మామూలుగా గాలి పీల్చాలంటే ఆక్సిజన్ అని పెట్టించుకోవాలనుకుంటే మనం మనీ పే చేయాలి. అదే గాలి ఉన్నదాన్ని మనం పీల్చాలంటే మనం దానికి ఏమీ పెనాల్టీ కట్టక్కర్లేదు. మనం ప్రకృతిని రక్షించుకుంటే అదే పెనాల్టీ కట్టడం అని అదనమాట చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే అమ్మని విశ్వరూపంలో భావించుకుంటూ అమ్మే విశ్వం అంతా నిండింది అని అనుకుంటే కనుక మనకి ఇంక వేరే భావనలు ఏమీ రావండి. గాలి పీలుస్తున్నా, ఏదైనా చూస్తున్నా, ఎక్కడికైనా వెళ్ళినా, ఏది చేస్తున్నా అమ్మే కనబడుతుంది అనమాట. ఇలా భావించుకుంటూ ఉండాలి మనము.